గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి సహకరించాలని రామక్కపేట గ్రామ సర్పంచ్ డాక్టర్ కొండా విఠోబా అన్నారు. గ్రామ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో సర్పంచ్ పాలకవర్గం ఆధ్వర్యంలో ఎంపీ నిధులతో సర్పంచ్ విఠోబా ఓపెన్ జిమ్ కోసం స్థల పరిశీలన చేసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐకమత్యంతో రామక్కపేటను రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకుందామన్నారు. గ్రామ యువత గ్రామంలో ఏర్పాటు చేసే ఓపెన్ జిమ్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. గ్రామ అభివృద్ధికి తాను అన్ని రకాలుగా అందుబాటులో ఉంటానని తెలిపారు. గ్రామ ప్రజలు, యువత గ్రామ అభివృద్ధికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ రవలి భాను, వార్డు సభ్యులు యాదగిరి కుమార్, శ్రవంతి, రమేష్, గ్రామస్తులు శ్రీధర్, జగదీష్ పాల్గొన్నారు.
ఈరోజు రామక్కపేట గ్రామ అభివృద్ధిలో భాగంగా పనులు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటగా ఎంపీ నిధుల నుండి వచ్చిన ఓపెన్ జిమ్ కోసం పనులు ప్రారంభించడం జరిగింది. ఈ ఓపెన్ జిమ్ గ్రామ ప్రజలు, యువకులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఇలాంటి అభివృద్ధి పనులు ఇంకా ఎన్నో మున్ముందు చేయడానికి మేము ముందుగా రెడీగా ఉన్నాము. దీనికోసం ప్రజలు సహకరించాలని, అలాగే యువకులు కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుచున్నాము.